వాస్తుశాస్త్రం. ఇంటి కట్టడం నుండి ఇంట్లో వస్తువుల అలంకారం వరకు ఇప్పుడంతా వాస్తు ప్రకారమే నడుస్తోంది. చైనా, ఇండియాలో ఈ వాస్తును చాలా గట్టిగా విశ్వసిస్తారు. వాస్తును పక్కాగా ఫాలో అవ్వడం వల్ల ఇంట్లోని వారందరికీ ప్రశాంతత, చేతిలో డబ్బు ఎక్కువగా నిలవడం, ఆరోగ్యం, అదృష్టం లాంటివి సిద్ధిస్తాయని నమ్మకం. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లో ఈ 10 వస్తువులు ఉండకూడదట. అలా చేస్తే అద్భుత ప్రయోజనాలు చేకూరుతాయట. అవేంటో ఓసారి చూద్దాం. యుద్ధానికి సంబంధించిన ఫోటోలు, పెయింటింగ్స్. యుద్ధాలను ప్రతిబింబించే ఏ ఫోటోలు, పెయింటింగ్స్ ఇంట్లో ఉంచకూడదట. ఇలా ఉంటే మన ఇంట్లో ఒకరి మీద ఒకరికి కోపాలు పెరిగిపోతుంటాయట. బంధువులతో గొడవలు జరుగుతాయట. అంటే ప్రతిఫలాన్ని సూచించని చిత్రాలు, పండ్లు, పూలు పూయని చెట్లు, నీళ్లు లేని నదిలో పడవ, నగ్న చిత్రాలు, ఇంద్రజాల ప్రదర్శన చిత్రాలు, ఇలాంటి చిత్రాలుంటే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత దెబ్బతినడమే కాకుండా దురదృష్ట వార్తలు ఎక్కువగా వినాల్సి వస్తుంది. లవ్ కు సింబాలిక్ గా చెప్పుకునే తాజ్ మహల్ వాస్తవానికి ముంతాజ్ సమాధి. సమాధుల ఫోటోలను ఇంట్లో పెట్టుకుంటే వాస్తురీత్యా అత్యంత దురదృష్టకరం. ఒంటరిగా ఉన్న జంతువుల ఫోటోలు కానీ, క్రూర ప్రవృత్తి గల జంతువుల ఫోటోలు కానీ బెడ్రూమ్ లో ఉండకూడదు. ఇలా ఉంటే భార్య భర్తల మధ్య సఖ్యత దెబ్బతినడమే కాకుండా ఇంట్లో ఉన్న వారికి పట్టరాని కోపం వస్తుందట. విరిగిపోయిన బొమ్మలు, పగిలిపోయిన అద్దాలు ఇంట్లో ఉండడం అంత మంచిది కాదట. సంపాదనలో తృప్తి ఉండదట. ఏదో వెళితే ఉన్న ఫీలింగ్ కలుగుతుందట. ఇలాంటి పెయింటింగ్స్ మన ఇంట్లో ఉంటాయి. మన సంపద మన చెంత ఎక్కువ కాలం నిల్వ ఉండదు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.